నా నా పేరు నల్ల శివలక్ష్మి.
ఓకే, చెప్పండి.
నా పేరు శివలక్ష్మి, నల్ల శివలక్ష్మి. మా హస్బెండ్ పేరు నల్ల సత్యనారాయణ గౌడు. మాది మండల్ సాస్పేట. నేను తొమ్మిదో వార్డు నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఇక్కడ కౌన్సిలర్ కూడా నేనే, సిట్టింగ్గా మళ్ళీ టీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ
కౌన్సిలర్గా మీకే ఓటు ఎందుకు వేయాలి?
ఈ వార్డు ఇంచుమించు ఈ వార్డు ఏర్పడి ముప్పై సంవత్సరాలు అయింది సార్. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏ ఎంతోమంది ఎమ్మెల్యేలు, చైర్మన్లు వచ్చిపోయినా కానీ దీన్ని అసలు అభివృద్ధి కిందికి తీసుకురావడం జరగలేదు. మేము మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సార్ ద్వారా మెయిన్ ఇక్కడ మంచినీటి ప్రాబ్లం ఎక్కువ ఉండే. మా చింత ప్రభాకర్ సార్ ద్వారా సార్ ద్వారా మంచినీటి సమస్య రెండు బోర్లు సార్ మాకు ఇవ్వడం జరిగింది. మెయిన్ అది సార్ మాకు నీళ్ళ ట్యాంకర్లు కానీ ఏ సం ఏ ఏదో ఒక ద్వారా మాకు మంచినీటి సమస్య తీరిపోయింది. నాడిక్కడ రోడ్లు లే మోరీ లేకుండే చాలా మట్టుకు మాజీ ఎమ్మెల్యే మా సార్ ద్వారా ఎక్కువ మట్టుకు మా వార్డు అభివృద్ధి అయిందంటే సార్ ద్వారానే అభివృద్ధి అయ్యింది. మా ప్రజలు ఎప్పుడైనా సార్కి రుణపడి ఉంటాం.
ఈ వార్డులో మీరు గెలిస్తే ఏం చేస్తారు?
మా వార్డులో కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి సార్. ఆల్రెడీ ఆమోదం పొందిన కొన్ని ఉన్నాయి, అవి కంప్లీట్ చేస్తాము. మా ప్రజలు కొంతమందికి ఇది ఉన్నాయి, కానీ నా ఆయామంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా మా వార్డును కంప్లీట్గా ఒక అద్దంలాగా తీర్చిదిద్దే బాధ్యత నాది. నేను హామీ ఇస్తున్నా నా ప్రజలకు. కొన్ని షాదీ ముబారక్ కానీ లేకపోతే పింఛన్లు కానీ ఏవైనా సరే మేము ఇప్పటిదాకా ఆపకుండా నాకు తెలిసిన మట్టుకు అందరికీ న్యాయం జరిగేలా అందరికీ అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు మేము ఇక్కడనే నివసిస్తాము. మా ప్రజలకు ఇక్కడనే ఉంటాం కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ సేవలను కోరుకుంటూ ఎప్పుడైనా సరే ఇక్కడనే అందుబాటులో ఉంటాము. వాళ్ళు కూడా మాకు సహకరించాలి. మేము ఇక్కడ అభ్యర్థిగా గెలుపొందితే వాళ్ళ అవసరాలను బట్టి మేము ఇక్కడనే ఉంటాం కాబట్టి వాళ్ళ అవసరాలు తీరుస్తాం.
మంత్రివర్యులు అక్కడికి వెళ్ళి.
మీ వార్డులో మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏమిటి?
ప్రధాన సమస్య అంటే నీటి సమస్య సార్. ఒక ట్యాంకర్ వస్తే నీళ్ళు అసలు నీళ్ళ గురించి మేము మా గల్లీలో కొట్టుకునే వాళ్ళు ఆడోళ్ళు. కష్టం అంటే విపరీతమైన కష్టం. ఈ నీటి సమస్య మేము మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకోపోతే ఈరోజు మాకు నీటి సమస్య మెయిన్ మంచినీటి బోర్లు వేపించి సారు కేసీఆర్ ప్రభుత్వం ద్వారా మాకు మంచినీటి సమస్య మెయిన్ తీర్చేశారు. మరుగుదొడ్లు సార్, ఇది లేబర్ ఏరియా, మరుగుదొడ్లది ఇంకా ఘోరం ఉండే. ప్రతి ఇంటికి మరుగుదొడ్ల సమస్య తీర్చి ఈరోజు ఇంచుమించుకు ఇంటింటికి మరుగుదొడ్ల సమస్య కేసీఆర్ ప్రభుత్వం ద్వారా తీరిపోయింది సార్.
ఓకే.
మీకు మహిళల సపోర్టు ఎలా ఉంది?
నే నాకు మహిళల సపోర్టు ఎక్కువగా ఉంది సార్. మాది లేబర్ ఏరియా, నేను ఒక హౌస్ వైఫ్ను. నా మీద నమ్మకం ఉంచి ప్రతి ఒక్క మహిళ నన్ను నిలబెడాలని అభ్యర్థి ప్రోత్సాహం ఇచ్చినందుకే ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు మరి నా ప్రజలు కోరుకున్నందుకే మరి కేసీఆర్ సారు, మరి మన మంత్రి సారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు మరి నేను న్యాయం చేస్తానని నాకు ఈ టికెట్ ఇచ్చారు కాబట్టి నా మహిళలు నాకు ఖచ్చితంగా గెలిపిస్తారు, నేను న్యాయం చేస్తానని నాకు సపోర్ట్ ఉంది. నా కారు గుర్తుకే ఓటేయాలని కోరుకుంటూ ఈరోజు వాళ్ళని తీసుకొని క్యాన్వాసింగ్కి వెళ్ళి వచ్చినాను.
మీరు గెలిచాక మొదటిగా మీరు చేసే పనులు ఏమిటి?
మొట్టమొదటిగా సార్ మా దగ్గర మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ వచ్చింది. అది కొంచెం పని వర్క్ ఆగిపోయింది, దాన్ని కంప్లీట్ చేస్తాము. కొన్ని సీసీ రోడ్లు మోరీలు ఆగిపోవడం జరిగింది, అవి కూడా కంప్లీట్ చేస్తాము. ఆల్రెడీ అవి శాంక్షన్లో ఉన్నాయి కాబట్టి అవి కంప్లీట్ చేసేస్తాము. కొంచెం బీద వాళ్ళు ఉన్నారు, మా ఇది లేబర్ కాలనీ కాబట్టి బీద వాళ్ళు ఉన్నారు. అర్హత కలిగిన వారికి అందరికీ డబుల్ బెడ్రూము మా కేసీఆర్ ప్రభుత్వం ద్వారా, మంత్రివర్యులు హరీష్ రావు ద్వారా సార్ ద్వారా, మాజీ ఎమ్మెల్యే మా చింత ప్రభాకర్ అన్న మా ద్వారా కూడా అవి కంప్లీట్ చేస్తాము. దయచే అంతే.
తాగునీటి సమస్యకు ఎలాంటి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నారు మీరు?
తాగునీటి సమస్య పరిష్కారం అంటే మిషన్ భగీరథ ద్వారా ఆల్రెడీ మా తాన ట్యాంక్ ఏర్పడ్డది సార్. దాని ద్వారా ఎక్కువ మట్టుకు దా తీరిపోతుందని నేను అనుకుంటున్నా. తీరు తీరుస్తాం సార్ దానికి.
ఓటర్లు మిమ్మల్ని కాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
అసలు నా ఈ వార్డులో మేము ఇప్పటి నుంచి కాదు సార్, ఒక ఇంచుమించు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు ఈ ప్రజలు అనేది అసలు మా కుటుంబం లెక్క. నాకు నేను ఇంటికి వెళ్తుంటే అసలు వాళ్ళని చూస్తుంటేనే నాకు ఒక బంధువుల ఇంటికి పోయినంత ఆనందంగా ఉంది. వాళ్ళు నన్ను ఆ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు నాకు ఓటు అడగని పోయినట్టు లేదు సార్. వాళ్ళ ఇంటికి పోయి నన్ను భోజ ఇట్లా అసలు ఆత్మీయంగా నన్ను ఎంత సంతోషంగా ఉందంటే ఒక ఓటు అడగని పోయినప్పుడు తిట్టే వాళ్ళు ఉన్నారు కానీ అంత ప్రేమగా నన్ను నా ఓటర్లు సహకరిస్తున్నారు, నన్ను గెలిపిస్తారని నాకు నమ్మకం.
ఇప్పుడు మీరు జరగబోయే ఎలక్షన్లో మీరు గెలుస్తారని నమ్మకం ఎంతవరకు ఉంది?
మా కేసీఆర్ చేసే పథకాల వల్ల, మా హరీష్ రావు అన్న చేసే ఈ అభివృద్ధి వల్ల, మా మాజీ ఎమ్మెల్యే గారు చేసే చేసిన పనుల వల్ల, అభివృద్ధి వల్ల నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాము.
అభివృద్ధి మీరు చేసిన.
ఎక్కువ పోయినసారి కంటే ఈసారి ఎక్కువ మెజార్టీతో గెలుస్తా అనే నమ్మకం నాకు ఉంది సార్.
ప్రజలు పార్టీని చూసి ఓటేయాలా లేకుంటే మిమ్మల్ని చూసి ఓటేయాలా?
మెయిన్ అంటే పార్టీని చూసే కదా సార్. కేసీఆర్ సార్ పెట్టిన పథకాలు, షాదీ ముబారక్ కానీ, లేకపోతే కిట్టు కానీ, కల్లా వృద్ధాప్య పింఛన్లు. ముందు ఏముండే సార్ పింఛన్ అసలు రెండు వందలు వస్తే ఏ దాని కాకుండే. ఈరోజు కేసీఆర్ సార్కి ప్రతి ఒక్క వృద్ధులు కొడుకులా చూసుకుంటున్నారు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వంని చూడాలి. కేసీఆర్ సార్ ద్వారా మేము గెలిస్తే మాకు జరిగే అభివృద్ధి జరుగుతుందన్న నమ్మకంతో ప్రజలు మమ్ మమ్మల్ని చూసి కూడా ఓటేయాలి. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. కేసీఆర్ ప్రభు కేసీఆర్ సార్ చేసిన పథకాలే ద్వారానే ప్రజలు మమ్మల్ని ఇది చేశారు. స్టార్టింగ్ నుంచి ప్రజలు నమ్మకంతో పార్టీ తరఫున వచ్చే పథకాలను చూసి కూడా ఓటేయాలి. అభివృద్ధి జరగాలి ఖచ్చితంగా మన వార్డులో అంటే ఎవరి ద్వారా కాదు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వం ద్వారా ఇన్ని మన వార్డులో జరిగిన అభివృద్ధిని బట్టి మన మాకు కూడా ఓటేయాలి. ఖచ్చితంగా గెలుస్తున్నాం సార్, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామన్న నమ్మకం మాకుంది.
మీరు ఇప్పుడు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది?
నేను ఇక్కడ ఇక్కడ ఇంచుమించు మూడు వందల యాభై మెజార్టీతో గెలుస్తాని నమ్మకంతో చెప్తున్నాను.
చివరగా మీరు మీ వార్డులో ఉన్న ఓటర్లకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నా వార్డు ప్రజలకు ఒక్కటే మనవి చేస్తున్నాను, నేను గెలిచినాక నేను ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళని సేవలు అందిస్తూ ఏ సమస్య అయినా సరే, ఏ రాత్రి కాకుండా ఏ ఏదైనా సరే వాళ్ళని నేను ఇక్కడనే ఉంటాము. ఇరవై నాలుగు గంటలు మాకు ఇక్కడనే నివాసము కాబట్టి నా ప్రజలకు ఒక్కటే చెప్తున్నా, ఏ సమస్య అయినా సరే పింఛన్లు కానీ, షాదీ ముబారక్ కానీ, ఈ లేకపోతే మరుగుదొడ్ల సమస్య కానీ ఇంతవరకు ఎక్కువ మట్టుకు తీర్చేసినాము. కాబట్టి ఇంతకుముందు ఇంతకుముందు కూడా గెలిచినాక కూడా వాళ్ళని అందుబాటులో ఉంటూ వాళ్ళ సేవలు చేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళతో పాటే ఇక్కడనే ఉండి వాళ్ళ సేవలు చేసుకుంటూనే ఉంటామని కోరుకుంటున్నాను.
చివరగా మీరు మీ వార్డులో ఉన్న ఓటర్లను ఏం చెప్పదలుచుకుంటున్నారు?
అయితే ఏం లేదు, ఇక్కడ కాలనీ లోపల డ్రైనేజ్ ప్రాబ్లం, తర్వాత రోడ్లు చాలా అధ్వానంగా ఉండే. ఎప్పుడు వర్షం పడితే మాత్రము మా బైకులు తీసుకొని రావడానికి కూడా ఇబ్బంది పడుతుంటాం అనమాట. డ్రైనేజీ కూడా రోడ్ల మీదనే డ్రైనేజ్ ఉంటుండే. గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ నీటి సమస్య కూడా వెళ్ళిపోయింది. తర్వాత రోడ్లు సీసీ రోడ్లు పడ్డాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే డ్రైనేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం హాయం లోపలనే మరి కేసీఆర్ గారు పెట్టినట్టు పథకాలు, తర్వాత హరీష్ రావు అన్న పెట్టినటువంటి మిషన్ భగీరథ పనులు, తర్వాత మళ్ళీ ప్రజెంట్ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నటువంటి చింత ప్రభాకర్ గారు ఇచ్చినటువంటి సహకారంతో అప్పుడున్నటువంటి నల్ల లక్ష్మి నల్ల లక్ష్మి గారు కౌన్సిలర్గా ఉండే కాబట్టి ఆమె అవన్నీ కూడా ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆమె తిరిగి మిగిలిపోయిన పనులన్నీ కూడా చేపిస్తుందని చెప్పేసి మేమందరం కూడా ఆమెకే ఓటేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని ఒక తీర్మానం చేసుకున్నాము.